ఇదిగో ఇది మా జెడ్పిఎస్ఎస్ మున్యాల దస్తూరాబాద్ మండలంలోని మా మున్యాల పాఠశాలలో మా విద్యార్థులందరూ కలిసి పిసినారి నాటిక సత్తయ్య అని ఒక చిన్న నాటిక వేస్తున్నారు. ఇందులో సత్తయ్య చాలా పిసినారితనం ఉన్నాడు. తెల్లలుంగి చుట్టుకొని ఉన్నాడు కదా, అతను చాలా పిసినారి అన్నమాట. అతని మామిడి తోటలోను కొంతమంది పిల్లలు వచ్చి ఒక ఆట ఆడుచున్నారు. ఈ బాలయ్య ఒక పిల్లగాడు బాలేస్తున్నాడు, మరో పిల్లగాడు బ్యాట్ బట్టి బాల్ని కొడుతున్నాడు. సో ఇలాంటి ఒక క్రికెట్ ఆటను అతని మామిడి తోటలో ఆడుతుండగా ఒక బాటసారి, ఒక బ్లూ కలర్లో షర్ట్లో ఉన్న ఒక బాటసారి వచ్చి అతని మామిడి తోటలో కాసేపు సేద తీరుచున్నాడు. పిసినారి సత్తయ్య వచ్చి, ఏయ్ ఎవరు నువ్వు ఇక్కడ, నా మామిడి తోటలో నువ్వేం చేస్తున్నావు, ఇక్కడ నుంచి వెళ్ళు అని ఆ బాటసారిని ఆ పిసినారి సత్తయ్య వెళ్ళగొట్టాడు. సో అతను ఆ బాటసారి వెళ్ళి మరో చెట్టు కింద కూర్చున్నాడు. అయితే ఆ బాటసారిని ఆ పిసినారి సత్తయ్య, నా మామిడి తోటలో నువ్వు ఉండకూడదు, ఇది నా మామిడి తోట, నాకు మాత్రమే సొంతము, ఇందులో ఉన్న చెట్లు చేమలు నీడ అన్నీ నాకు మాత్రమే సొంతము, కాబట్టి ఈ తోటలో నువ్వు ఉండకూడదు, ఇందులో నుంచి నువ్వు వెళ్ళిపోవాలని ఆ పిసినారి సత్తయ్య బాటసారిని సూచించడం జరిగింది. ఈ సందర్భంగా బాటసారి ఒక ఆలోచన వేశాడు. అబ్బో, ఈ సత్తయ్య పిసినారి బాగా పిసినారి ఉన్నట్టున్నాడు, తోటలో ఉన్న అన్ని పండ్లు ఫలాలు కాకుండా నీడ కూడా తన సొంతమే అని అంటున్నాడు. సో ఎలాగైనా సరే ఈ బాటసారి ఈ పిసినారి సత్తయ్యకు ఒక గుణపాఠం నేర్పించాలి అని అనుకున్నాడు. వెంటనే పిసినారి సత్తయ్యతో ఒక ఒప్పందం కుదుర్చుకున్నాడు. సత్తయ్య సత్తయ్య, నీ మామిడి తోటలోని పళ్ళు ఫలాలు తోటలు కాయలు పువ్వులు అన్నీ నీవే ఉంచుకో, కానీ నీడతో నువ్వు చేసేదేమీ లేదు కదా, కాబట్టి ఆ చెట్ల యొక్క నీడను నాకు అమ్ముదువా అని పిసినారి సత్తయ్యతో బాటసారి ఒక ఒప్పందాన్ని కుదుర్చుకున్నాడు. అప్పుడు ఆ పిసినారి సత్తయ్య, ఆహాహాహా, ఈడెవడో మూర్ఖుడు ఉన్నట్టున్నాడు, ఎవడైనా పండ్లు ఫలాలతో లాభం పొందుతాడు కానీ నీడతో వీడేం చేస్తాడు అని చెప్పేసి అతనితో ఒప్పందం కుదుర్చుకొని ఆ నీడను కొన్ని డబ్బులు ఆ పిసినారి సత్తయ్యకి ఇచ్చి చెల్లించాడు. ఆ తరువాత జరిగిన వింతలు చూడండి.
ఆ చెట్ల యొక్క నీడ పిసినారి సత్తయ్య వాకిట్లోకి వచ్చింది. అప్పుడు ఈ బాటసారి వెళ్ళి ఆ వాకిట్లో ఉన్న నీడలో కూర్చున్నాడు. అప్పుడు ఆ పిసినారి సత్తయ్య వచ్చి, ఏయ్, నా వాకిట్లో నువ్వెందుకు కూర్చున్నావు అని ఆ బాటసారిని నిలదీశాడు. అప్పుడు ఆ బాటసారి ఏం చెప్పాడు? నీ చెట్ల యొక్క నీడను నేను కొనుక్కున్నాను కదా, ఆ నీడ ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటాను. నీడ వాకిట్లోకి వస్తే నేను వాకిట్లోకి వస్తాను, నీడ పెరట్లోకి వస్తే నేను పెరట్లోకి వస్తాను, ఒకవేళ నీడ మీ ఇంట్లోకి వస్తే నేను ఇంట్లోకి కూడా వస్తాను అని బాటసారి చెప్పడం జరిగింది. సో అప్పుడు ఆ నీడ బాటసారి ఇంట్లోకి కూడా వెళ్ళింది. సో ఈ బాటసారి తన ఇంట్లోకి కూడా వెళ్ళి కూర్చోవడం జరిగింది. అప్పుడు ఆ పిసినారి సత్తయ్య వచ్చి, ఓ నా ఇంట్లోకి వచ్చి నువ్వేం చేస్తున్నావయ్యా అని అడిగాడు. అప్పుడు ఆ బాటసారి, నీ చెట్ల యొక్క నీడను నేను కొనుక్కున్నాను, నీ నీడలో ఏది ఉంటే అది నా సొంతము, కాబట్టి నీడ నీ ఇంట్లోకి వచ్చింది కాబట్టి నేను కూడా నీ ఇంట్లోకి వచ్చాను అని బాటసారి చెప్పడం జరిగింది. అప్పుడు ఆ పిసినారి సత్తయ్యకు, అయ్యయ్యో ఇదెక్కడి కర్మరా బాబు, నీడను కూడా అమ్ముకోవడం వలన నాకు ఇంత ఆపద వచ్చిందే అని తలకాయ పట్టుకొని తన స్నేహితుల దగ్గరికి వెళ్ళి చెప్పుకున్నాడు. నా పరిస్థితి ఇలా మారింది, నాకు ఏదైనా పరిష్కారం చూపెట్టుము అని చెప్పేసి తన స్నేహితులని అడగడం జరిగింది. అప్పుడు ఆ స్నేహితులు చెప్పారు, సత్తయ్య ఎంత పిసినారితనమైనా ఉండొచ్చు, కానీ కనీసం బాటసారులకు నీడనివ్వడం వల్ల మనకు వచ్చే నష్టం లేదు కదా అని చెప్పేసి తనకు బుద్ధి చెప్పడం.